Hi friends, welcome to Orey Macha YouTube channel. Jasprit Bumrah గాయం పైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనిపైన మన BCCI అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. అసలు BCCI వచ్చేసరికి ఏ నిర్ణయం తీసుకుంది, అదేవిధంగా jasprit bumrah హెల్త్ అప్డేట్ ఏ విధంగా ఉంది ప్రజెంట్, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా స్టార్ పేసర్ అయిన జస్‌ప్రీత్ బుమ్రా వచ్చేసరికి champions trophy ఆడతాడా లేదా అనే ఊహాగానాలు అయితే చాలా అంటే చాలా రోజుల నుంచి అయితే నడుస్తూనే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ జస్‌ప్రీత్ బుమ్రా వచ్చేసరికి గాయం నుంచి అయితే కోలుకుంటూనే ఉన్నాడు. ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో చివరి టెస్ట్ అయితే జస్ప్రీత్ బుమ్రాకి అయితే వెన్నునొప్పి గాయం అవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే జస్‌ప్రీత్ బుమ్రా ఎలాంటి మ్యాచ్ ఆడకుండానే రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. అయితే రీసెంట్గానే BCCI మాత్రం అయితే మన జస్ప్రీత్ బుమ్రాకు సంబంధించి హెల్త్ అప్డేట్ స్కానింగ్ రిపోర్ట్లని ఈరోజు మాత్రం అయితే BCCIకి అయితే అందజేయబోతున్నట్లయితే వైద్యులు అయితే ప్రకటించడం జరిగింది. NCA వాళ్ళు సర్టిఫికేట్ తీసుకొని BCCI పరిశీలించిన తర్వాత మన జస్‌ప్రీత్ బుమ్రా వచ్చేసరికి champions trophy ఆడతాడా లేదా అనేది అయితే క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఈరోజు నైట్ లోపు అయితే. ఈరోజు జస్ప్రీత్ బుమ్రాకి అయితే అన్ని స్కానింగ్ రిపోర్ట్లు అయితే ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది అయితే ఒక $1 మిలియన్ ప్రశ్న అయితే మిగిలిపోయింది. మరి జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి champions trophy 2025 ఆడతాడా లేదా అని అయితే చూడాలి. ఎందుకంటే champions trophy తుది జట్టులో మార్పులు చేర్పులు చేయడానికి ఇంకా 3 రోజులు టైం ఉంది కాబట్టి ఈ లోపే జస్ప్రీత్ బుమ్రా పైన BCCI అయితే ఒక తుది నిర్ణయం అయితే తీసుకోబోతుంది. మనకి ఇవాళ లేదా రేపు లోపల మనకు ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది, జస్ప్రీత్ బుమ్రా champions trophy ఆడతాడా లేదా అని అయితే. ఒకవేళ జస్ప్రీత్ బుమ్రా champions trophy ఆడితే మాత్రం అయితే జట్టులో ఎటువంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. ఒకవేళ జస్ప్రీత్ బుమ్రా ఆడకపోతే మాత్రమైతే అతని ప్లేస్లో ఎవరు తీసుకుంటారు అనేది అయితే ఇప్పుడు ప్రశ్నగా అయితే మిగిలిపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ముగ్గురు ప్లేయర్లు అయితే పోటీ పడుతున్నారు. ఎందుకంటే మన టీమిండియా మ్యాచ్లో వచ్చేసరికి దుబాయ్ వేదిక అయితే జరగబోతున్నాయి. అక్కడ దుబాయ్ పిచ్లు కొంచెం స్పిన్కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి జస్ప్రీత్ బుమ్రా ప్లేస్లో వరుణ్ చక్రవర్తిని తీసుకునే అవకాశం ఉన్నట్లయితే ఒక ఊహాగానం అయితే వినిపిస్తుంది. మెజార్టీగా చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా ప్లేస్లో వచ్చేసరికి హర్షిత్ రాణాని అయితే తీసుకోబోతున్నట్లయితే 99% అయితే వినిపిస్తుంది. హర్షిత్ రాణాని ఎందుకు తీసుకుంటారంటే ఇప్పుడు ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తో 3 మ్యాచ్ల ODI సిరీస్లో హర్షిత్ రాణా తుది జట్టులో అయితే ఆడడం జరుగుతుంది, మంచి ప్రదర్శన అయితే చేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని BCCI అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. జస్ప్రీత్ బుమ్రా ఆడకపోతే మాత్రం మెజార్టీ అంటే మెజార్టీ హర్షిత్ రాణానే తుది జట్టులోకి తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. లేదంటే మాత్రమైతే జస్ప్రీత్ బుమ్రా ప్లేస్లో వచ్చేసరికి మహమ్మద్ సిరాజ్ తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా ముగ్గురు ప్లేయర్లో చూసుకుంటే మెజార్టీగా చూసుకుంటే హర్షిత్ రాణాకే చోటు లభించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా వరుణ్ చక్రవర్తికి కూడా చోటు లభించే అవకాశం ఉంది. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్ని అయితే తప్పించాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చూస్తున్నట్లయితే తెలుస్తుంది. తుది జట్టులో వచ్చేసరికి 2 మార్పులు మాత్రమే చేంజ్ చేసే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మరొక ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. మన జస్‌ప్రీత్ బుమ్రా గాయం పైన ఏదైనా అప్డేట్ వచ్చిన తర్వాత చూసుకుంటే ఛాంపియన్ ట్రోఫీలో గ్రూప్ దశ మ్యాచ్లు కాకుండా సెమీఫైనల్ మ్యాచ్, ఫైనల్ మ్యాచ్లు అందుబాటులో ఉండే అవకాశం ఒకవేళ ఉన్నట్లు అయితే మాత్రమైతే జస్‌ప్రీత్ బుమ్రా నాకౌట్ మ్యాచ్లకైతే అందుబాటులో ఉంటాడు. గ్రూప్ మ్యాచ్లు వచ్చేసరికి ఆడకపోవచ్చు. ఇప్పటికే మన ప్రధాన పేసర్లుగా అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి వంటి పేసర్ ఉండడం జరిగింది. వారితో పాటు హార్దిక్ పాండ్యా కూడా ఒక పేసర్ అయితే ఉండడం ఓవరాల్గా ముగ్గురు ప్లేసర్లు అయితే ఇప్పటికే ఉండడం జరిగింది. వీళ్ళతోనే గ్రూప్ మ్యాచ్లు అయిపోయిన తర్వాత సెమీఫైనల్ మ్యాచ్కు, ఫైనల్ మ్యాచ్లు వచ్చేసరికి మన జస్‌ప్రీత్ బుమ్రా జట్టుతో కొనసాగించే అవకాశం ఉన్నట్లుగా అయితే ఒక ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. మెజార్టీగా ఈ విధంగా జరిగే అవకాశం ఉన్నట్లుగా అయితే BCCI వర్గాల నుంచి అయితే తెలుస్తున్న సమాచారం. మరి చూడ, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడాలి అంటే ఈరోజు BCCIకి ఇచ్చే రిపోర్ట్ పైనే మన jasprit bumrah champion trophy ఆడతాడా లేదా అని అయితే చూడాలి. ప్రజెంట్ వచ్చేసరికి NCAలో రిహాబిలిటేషన్లో మా jasprit bumrah అయితే ఉండడం జరిగింది. ఈరోజు మన BCCI మాత్రమే ఎలాంటి ప్రకటన చేయబోతుంది మన jasprit bumrah గురించి, ఏదైనా అప్డేట్ రాగానే మాత్రమైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.